హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో ఈరోజున ముఖ్యమైన విద్య ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎస్, అందరికీ ముందుగా కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నా ఫస్ట్ అప్డేట్ ఏంటంటే జూనియర్ లెక్చరర్లకు సంబంధించిన ఒక అప్డేట్ అనేది ఉంది. సో వీళ్ళకి సంబంధించిన నియామక పత్రాలు ఎప్పుడు ఇవ్వడానికి అవకాశం ఉందనే విషయం పైన ఆర్టికల్ అనేది రావడం జరిగింది. సో వీలైనంత తొందరగా ఈ జూనియర్ లెక్చరర్లకు సంబంధించిన ప్రక్రియ అనేది క్లోజ్ అయిపోయి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఇవ్వడానికి అవకాశం ఉన్నట్లుగా తెలిపిండ్రు. సో మొత్తం మీదుగా 1239 మంది ఆస్పిరెంట్స్ని వివిధ సబ్జెక్టుల వారీగా ఎంపిక చేయడం అనేది జరిగింది. ఈ బాధ్యత అంతా కూడా టీజీపీఎస్సీ దగ్గరనే ఉంది. ఆ బాధ్యతను కంప్లీట్ చేసుకొని ఇంటర్ బోర్డుకు వీళ్ళ యొక్క లిస్ట్ను అందజేసినట్లుగా మనకు న్యూస్ పేపర్లో క్లియర్గా రాయడం అయితే జరిగింది. మరి వీళ్ళకైతే 10 నుంచి 15 రోజుల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెంటనే ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో వెంటనే కూడా దానికి సంబంధించిన వాళ్ళ పర్టికులర్ పొజిషన్లో పోస్టింగ్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో మొత్తం మీదుగా ఈ జేఎల్ రిక్రూట్మెంట్లో ఒక ఇంగ్లీష్ సబ్జెక్టు పైన దాదాపు 153 కేసులు అయితే ఫైల్ కావడం అయితే జరిగింది. సో ఈ సబ్జెక్టు తప్ప మిగిలిన వాళ్ళందరికీ సంబంధించిన సెలక్షన్ లిస్ట్ను ఇంటర్ బోర్డుకు అప్పచెప్పడం అయితే జరిగింది. మరి వీళ్ళ యొక్క వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా కొత్త కాలేజీలను మనకు ఎక్స్పెక్ట్ చేసిండ్రు. దాంట్లో 24 కాలేజీలు శాంక్షన్ అయితే 19 కాలేజీలలో మనకు ఇప్పటివరకు దాంట్లో పోస్టులు అనేవి మంజూరు అయితే కాలేదు. కావున వీళ్ళను దాదాపుగా మిగిలిన పాత ఓల్డ్ కాలేజీలలోనే షఫుల్ చేయడానికైతే అవకాశం అయితే ఉంటుంది. సో చాలా రోజుల నుంచి అనేక కారణాల వల్ల ఇది డిలే అవుతూనే వచ్చింది. సో మొత్తం మీదుగా విత్ ఇన్ 1 మంత్ లోపల ఈ ప్రక్రియ అనేది అయితే ముగిసేటట్లుగా అయితే కనబడుతుంది. సో ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉండి టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా బీ రెడీగా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మరొక అప్డేట్ ఏంటంటే టెట్ ఎగ్జామినేషన్కు సంబంధించిన అప్డేట్ కూడా రావడం జరిగింది. రేపటి నుంచి మనకు దాదాపు 92 కేంద్రాల్లో టెట్ సంబంధించిన పరీక్షలు అయితే ప్రారంభమవుతున్నాయి. దాదాపు మనకు రేపటి నుంచి జనవరి 20వ తేదీ వరకు ఈ టెట్ ఎగ్జామినేషన్స్ అనేవి జరుగుతున్నాయి. ప్రతిరోజు 2 సెషన్లలో ఉంటున్నాయండి. సో దాదాపు 90% of the aspirants hall tickets download చేసుకున్నారు. ఇంకా హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. కొందరికి 2 ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళకు దగ్గరలో ఉన్న జిల్లా కేంద్రాల్లోనే ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే అలర్ట్ అయ్యాయి. మరికొంతమందికి ఒక్కొక్క పేపరే ఉండడం వల్ల దాదాపు వాళ్ళకు హైదరాబాద్ పరిధిలోనే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి రావడం అయితే జరిగింది. కావున మీ యొక్క జర్నీ కొరకు మీరు బీ రెడీగా ఉండాలి. కావున హాల్ టికెట్స్ ఇంకా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు మాత్రం డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాదాపు ఈసారి అప్లై చేసిన ఆస్పిరెంట్స్ అయితే 2,75,000 వేల వరకు ఆస్పిరెంట్స్ అయితే ఉన్నారు. పేపర్ 1కు 94,327 మంది, పేపర్ 2కు 1,81,426 మంది అప్లై చేసుకోవడం అయితే జరిగింది. సో మొత్తం మీదుగా రెండు సెషన్లలో ఉంటుంది కావున మార్నింగ్ 9 to 11:30 ఉంటుంది, మధ్యాహ్నం 2 to 4:30 వరకు ఉంటుంది. కావున 9 o'clock ఉన్న వాళ్ళు 7:30 లోపల సెంటర్ వరకు ఉంటే బాగుంటుంది. 2 o'clock ఉన్న వాళ్ళు 1 o'clock లోపలనే సెంటర్ దగ్గర ఉంటే బాగుంటుందండి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కమెంట్ బాక్స్లో కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. అట్లాగే ఇంకా ఏదైనా ఇష్యూస్ గిన ఉంటే మాత్రం ఇక్కడ చూపిస్తున్న నెంబర్స్కు కాంటాక్ట్ అయిపోతే వాళ్ళు కూడా సాల్వ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా మరొక అప్డేట్ గమనిస్తే మనకు అగ్రికల్చర్కు సంబంధించిన ఒక అప్డేట్ అనేది వచ్చింది. తెలంగాణ కళాశాలలో 70% మగవలే ఉన్నారండి. సో మొత్తం మీదుగా ఈ అగ్రికల్చర్కు సంబంధించిన కోర్సులో 70% మంది అభ్యర్థులు అమ్మాయిలే ఉన్నారు. అబ్బాయిల కంటే ఎక్కువ ప్రియారిటీ వీళ్ళే ఇస్తున్నట్లుగా మనకు లాస్ట్ 4 years యొక్క డాటా అనేది ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. దాదాపు 4 years course complete చేసుకుంటే ప్రైవేటు గవర్నమెంట్ సంస్థల్లో కూడా మనకు అనేక అవకాశాలు ఉన్నాయి. కావున చాలామంది ఆస్పిరెంట్స్ ఇటువైపు మొగ్గు చూపుతున్నారండి. ఒక్కసారి డేటాను గమనిస్తే 2021-22 సంవత్సరంలో దాదాపు 741 సీట్లలో 464 అమ్మాయిలే ఉన్నారు. 62% ఫిల్ కావడం అయితే జరిగింది. 2022-23లో 918 సీట్లు, దానిలో 629 మంది అమ్మాయిలే ఉన్నారు. 68% ఉన్నారండి. 2023-24లో 1046 సీట్లు ఉంటే 660 మంది ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నారు. 63% వరకు రావడం జరిగింది. 2024-25లో 1200 సీట్లు ఉంటే 840 మంది అమ్మాయిలే ఉన్నారండి. దాదాపు 70% సీట్లు అమ్మాయిలకే రావడం అయితే జరిగింది. సో ట్రెండ్ అనేది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా వివిధ కళాశాలలో కోర్సు సీట్లను కూడా ఘనంగా పెంచడం వల్ల మ్యాక్సిమం బైపీసీ సైడ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే నీట్ క్రాక్ చేయకపోవడం వల్ల మ్యాక్సిమం ఆస్పిరెంట్ సెకండ్ ప్రియారిటీగా ఇటువైపు రావడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపుతున్నారండి. సో అగ్రికల్చర్ అనేది ఎప్పుడు కూడా డిమాండ్ అనేది ఉంటుంది. బట్ మనం ది ఎఫెక్టివ్గా ఉంటే అందరికంటే ముందంజలో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు నీట్కి జేఈకి సంబంధించిన ఒక అప్డేట్ కూడా ఉందండి. ఆ అప్డేట్ గురించి మనం ఇక్కడ క్లియర్గా డిస్కస్ చేసే పని జోసా ఒక కీలక నిర్ణయాన్ని తీసుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా కౌన్సిలింగ్ అనేది నెంబర్ ఆఫ్ రౌండ్లలో జరుగుతుంది కావున ఆస్పిరెంట్స్ ఆప్షన్ల ఎంపిక చేసుకోవడం కానీ, అదేవిధంగా ఇంటర్నల్ స్లైడింగ్ చేసుకోవడంలో చాలా రకాల ఇబ్బందులు అవుతున్నాయని లాస్ట్ 2 years నుంచి కూడా కంప్లైంట్స్ రైజ్ చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈ కౌన్సిలింగ్ రౌండ్ల యొక్క సంఖ్యను కూడా తగ్గిస్తామని తెలపడం జరిగింది. అదేవిధంగా అడ్వాన్స్డ్ యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. ఆ డిఫికల్ట్నెస్ను తగ్గించడం కొరకు కొంచెం ఈజీగా ఉండేటట్లుగానే చర్యలు తీసుకుంటామని కూడా మరొక విషయం తెలపడం జరిగింది. అదేవిధంగా అడ్మిట్ కార్డులకు సరికొత్త సాఫ్ట్వేర్ని కూడా రూపొందించినట్లుగా ఇక్కడ తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి స్టేట్లో కూడా స్టేట్కు సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్స్ ఉంటాయి కావున దాన్ని దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే మిగిలిన దానికి ముందుకెళ్తామన్న ఇంటెన్షన్లను వీళ్ళు ప్రకటన కూడా చేయడం జరిగింది. సో ఇది కూడా ఒక మంచి నిర్ణయంగానే చెప్పొచ్చు. ఎందుకోసం అంటే ప్రతి స్టేట్లో కూడా ఆ స్టేట్కు సంబంధించిన ఎగ్జామినేషన్స్ ప్రక్రియస్ జరుగుతాయి కావున సో ఈ ఒక్క కౌన్సిలింగ్ వల్ల అవన్నీ కూడా డిస్టర్బెన్స్ కావద్దన్న ఉద్దేశంలో ఇట్లాంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఒక మంచి నిర్ణయంగానే మనం ఇక్కడ యాక్సెప్ట్ అనేది చేయొచ్చు. ఇవి ఈ రోజున్న ముఖ్యమైన విద్య ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.